నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఇశ్రాయేలీయులు అదే కాదేష్ బర్నియాలో 6 లక్షల మంది పాదాచారులైనటువంటి పురుషులు, ఆయుధము కలిగి యుద్ధము చేయగలిగినటువంటి వారు ఉన్నారు. 6 లక్షల మంది వారు ఆ కాదేష్ బర్నియా దాటి కనాను దేశంలోనికి ప్రవేశించి యుద్ధము చేసి దాన్ని స్వాధీనం చేసుకోమని దేవుడు ఆజ్ఞాపిస్తే, ఆ దేశాన్ని మీకు ఇచ్చేసాను, వాళ్ళు మీ వశమవుతారు, వాళ్ళ మీద మీకు జయం కలుగుతుంది అని దేవుడు వారికి ముందుగా వాగ్దానం చేసి నేను మీకు తోడయ్యున్నానని ఇవన్నీ కూడా చెప్పినా కూడా వాళ్ళు అడుగు ముందుకు వేయలేదండి. 6 లక్షల మంది పాదాచారులు, ఆయుధము పట్టగలిగినటువంటి వాళ్ళు ఇశ్రాయేలీయులు. దేవుని యొక్క మందసం ఉంది, వారి వెనక పెద్ద చరిత్రే ఉంది, అద్భుతమైనటువంటి కార్యాలు చూసినటువంటి, అడుగు ముందుకు వేయలే. అయితే అదే ప్రాంతంలో, సుమారుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అబ్రాహాము మాత్రము సమాచారం రాగానే వెంట వెంటనే ఆయన తన దగ్గర ఉన్నటువంటి మనుష్యుల్ని సమకూర్చుకొని మిగిలినటువంటి స్నేహితులు వీళ్ళందరూ సమీకృతమై కదోర్లయామోర్ తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి నలుగురు రాజులు వెంటబడ్డారండి. ఎన్ని దినాలు వాళ్ళని తరుముకుంటూ పోయారో బైబిల్లో రాయలే, ఎన్ని మైళ్ళ దూరంలో వాళ్ళని అందుకున్నారో బైబిల్లో రాయలే. కానీ ఒక మాట మాత్రం ఉంది. ఇస్రాయెల్ దేశానికి అత్యంత ఉత్తర భాగాన ఉన్నటువంటి ప్రదేశంలో అబ్రహాము ఆయన యొక్క జనులు, ఆ సేవకులు, ఆయనతో వచ్చినటువంటి స్నేహితులు, వాళ్ళ సేవకులు అందరూ కూడా ఒకానొక రాత్రి ఆ నలుగురు రాజుల సైన్యం మీద దాడి చేశారండి. రాత్రిపూట ఎన్నుకున్నారు, దాడి చేశారు. ఆ దాడిలో వాళ్ళు ఆ శత్రు సైన్యాన్ని సంహరించి వాళ్ళని చెదరగొట్టి వాళ్ళని ఓడించి అబ్రహాము తన సహోదరుని కుమారుడైనటువంటి లోతును, లోతు యొక్క కుటుంబాన్ని మొత్తం, ఆయన భార్యను, కుమార్తెలు మొత్తాన్ని, ఆస్తిని అంతా కూడా తిరిగి ఆయన సంపాదించుకొని ఇంకా కొల్ల సొమ్ముతో మొత్తము వాళ్ళందరినీ ఓడించి ఆ సైనికులు నలుగురు రాజుల యొక్క సైన్యాన్ని ఓడించి 318 మంది, గుర్తుపెట్టుకోండి, అబ్రహాంతో కలిపితే 319 మంది ప్లస్ ముగ్గురు అమోరీయులైనటువంటి ఆయన యొక్క స్నేహితులు, వాళ్ళ దగ్గర ఉండేటటువంటి మనుషులు ఎంతమంది ఉంటారు? కొన్ని వందల మంది, బహుశా అంతకంటే ఎక్కువ ఉండకపోవచ్చు. కానీ నలుగురు రాజ్యాల సైన్యంతో పోలిస్తే వీళ్ళ సంఖ్య చాలా తక్కువ.
సంఖ్య చాలా తక్కువ. ఇక్కడ మనము చూడవలసినటువంటిది ఏమిటి అంటే, అదే కాదేష్ బర్నియాలో ఇశ్రాయేలీయులు 6 లక్షల మంది సైన్యం కలిగి అడుగు ముందుకు వెయ్యలేక భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయి ఏడుస్తూ కూర్చున్నారు. ఆ రోజు రాత్రి మేము చనిపోతాము, వాళ్ళకి మేము ఆహారం అవుతాము, మా పిల్లలు పట్టుబడతారు, చెరపట్టబడతారు, మా స్త్రీలు కొనిపోబడతారు, మేము వారికి కొలసముగా మారుతామని చెప్పి ఏడ్చుకుంటూ ఆ రాత్రంతా వాళ్ళు గగ్గోలుగా విలాపం చేశారండి. 6 లక్షల మంది. Can you imagine? Plus దేవుని యొక్క మందసం ఉంది, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారము వాళ్ళతో కూడా వస్తుంది, మోషే ఉన్నాడు, అహరోను ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. ఏది కూడా వాళ్ళకి ఆ ధైర్యాన్ని ఇవ్వలేకపోయిందండి. కానీ అబ్రహాము మాత్రము దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా ఆయన అప్పటికప్పుడు ఆయన ఆ రాజుల మీద దండయాత్రకి దిగాడండి. వాళ్ళని ఈయన వెంటాడాడు. In hot pursuit of the 4 eastern kings. ఎంతకాలము వెంబడించాడు, ఎన్ని దినాలు ప్రయాణం చేశాడో అది ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం ఇంపార్టెంట్. మొత్తానికి ఆయన వాళ్ళని కలుసుకున్నాడు. కలుసుకున్న తర్వాత విపరీతమైనటువంటి ఆ నైట్ అసాల్ట్లో ఏమంటే ఆ రాత్రి ఆయన దాడి చేసి మొత్తం వాళ్ళని చెదరగొట్టి తన యొక్క తమ్ముడు కుమారుణ్ణి లోతుని ఆయన తిరిగి సంపాదించుకున్నాడు. ఎట్లా వచ్చింది ఈ ధైర్యము, ఈ విశ్వాసం ఎలా వచ్చింది? అబ్రహాం యొక్క జీవితాన్ని కానీ మీరు పరిశీలిస్తే, ఒకప్పుడు ఈయన ఐగుప్తు దేశంలో ఫరో రాజు చేతిలో ఈయన పట్టుబడ్డాడండి. ఈయన భార్య చెరపట్టబడింది. ప్రొటెస్ట్ కానీ ప్రతిఘటన కానీ ఏమీ అబ్రహాము చూపించలే అక్కడ. దేవుడు జోక్యం చేసుకుని ఫరో యొక్క చేతుల్లో నుంచి సారాను, అబ్రహామును, ఆయన యొక్క దాసుల్ని, దాసీలందరినీ విడిపించుకొని వచ్చాడు. ఎవరు? యెహోవా దేవుడు. ఫరో యొక్క గృహాన్ని ఆయన మొత్తాడండి, తెగుళ్లతోటి మొట్టాడు. తెలుసుకున్నటువంటి ఫరో అబ్రహాముని ఆయన భార్యని చెర నుంచి విడిపించి పంపించేశాడు దాసులు. ఆ వచ్చేటప్పుడు కొలసొమ్ముతో వచ్చాడు, అంటే ఇంకా ఎక్కువ ఆస్తి సమకూరింది. ఎగ్జాక్ట్గా ఇదే పరిస్థితి ఇశ్రాయేలుకు కూడా ఎదురైందండి. వాళ్ళు కూడా ఐగుప్తు దేశంలో చెరపట్టబడినటువంటి జనమే, ఫరో చేత పాలింపబడినటువంటి జనమే. వారి పిల్లల్ని ఆయన చంపివేసినటువంటి వాడు, ఎంతో హాని చేసినటువంటి వాడు. వాళ్ళని దేవుడు బయటికి తీసుకొని వచ్చాడు, విడిపించాడు, విమోచించాడు, జోక్యం చేసుకున్నాడు. అబ్రహాము జీవితంలో ఐగుప్తు దేశంలో యెహోవా దేవుడు ఏ విధంగా జోక్యం చేసుకున్నాడో అదే విధంగా ఇస్రాయేల్ దేశంలో వాళ్ళ తరఫున దేవుడు జోక్యం చేసుకుని వాళ్ళను కూడా బయటకు తీసుకొని వచ్చారు. అయితే తేడా ఎక్కడుందంటే అండి, ఇశ్రాయేలీలు ఆ విషయాన్ని మర్చిపోయారు. ఆ దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క జ్ఞానాన్ని, ఆయన బలాతిశయాన్ని, ఆయన విశ్వాస్యతని, ఆయన నమ్మకత్వాన్ని వాళ్ళు మననంలోనికి, స్మరణలోనికి తెచ్చుకోలే. అయితే అబ్రహాము గుర్తుకు పెట్టుకున్నాడు. అట్లీస్ట్ ఆ ఇన్ఫరెన్స్ మనకి ఇక్కడ ఉంది. ధైర్యంగా వెళ్ళిపోయాడు. ఇదే అబ్రహాము మళ్ళీ అబిమెలెకు రాజు చేతిలో, గెరారులో అబిమెలెకు రాజు చేతిలో మళ్ళీ ఇంకొకసారి ఆయన భార్య చెరపట్టబడింది. దేవుడు మళ్ళీ జోక్యం చేసుకున్నాడు, మళ్ళీ విడిపించాడు, మళ్ళీ కానాన్ దేశంలోనికి నడిపించాడు. ఈ సంఘటనలన్నీ అబ్రహాము యొక్క హృదయంలో నాటబడి ఉన్నాయి. అవి ఆయన గుర్తు పెట్టుకుని ఉన్నాడు. ఊరు నుంచి మొదలుపెట్టింది మొదలుకొని ఊరు దగ్గర నుంచి ఆయన బయలుదేరాడు. దేవుడు, యెహోవా దేవుడు అబ్రహాంతో మాట్లాడేటప్పుడు, నిన్ను ఊరు నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి యెహోవా దేవుణ్ణి నేనే అనేటటువంటి ఉపోద్ఘాతపు వాక్యం చెప్తాడు. ఇంట్రడక్టరీ సెంటెన్స్ ఆయన చెప్తాడు, నిన్ను ఊరు నుంచి బయటికి వెలుపలికి తీసుకుని వచ్చినటువంటి యెహోవా దేవుణ్ణి నేనే. అదే మాట ఇశ్రాయేలీలతో కూడా అంటాడు, నిన్ను ఐగుప్తు దేశం యొక్క దాసత్వం నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి దేవుణ్ణి నేనే అంటాడు. కానీ ఆ వాక్యము వాళ్ళకి పెద్ద గుర్తుకు లేదు, అది ఏమి ప్రభావితం చూపించలేదు, వాళ్ళ ఆలోచనలు ప్రభావితం చేయలేదని. అయితే అబ్రహాముకు మాత్రము తన జీవితాన్ని ఆయన ఆలోచించుకున్నప్పుడు, ఆయన పరికించి చూసుకున్నప్పుడు, ఆ కనాను దేశంలో ఆయన నివసించేటటువంటి పరిస్థితులు, చుట్టుపక్కల ఉండేటటువంటి అన్యులైనటువంటి జనులు అన్నీ చూసుకొని ఆయన నివసించే విధానము, దేవుడు ఆయనకు చేసినటువంటి కార్యాలను గుర్తుకు చేసుకుని ఆయన ఏం చేశాడంటే, అప్పటికప్పుడు అక్కడికక్కడ ఆ ఉండేటటువంటి కొద్ది మందితో దేవుడు నాకు తోడయ్యున్నాడు అనేటటువంటి ధైర్యంతో, విశ్వాసంతో ఆయన ముందుకు సాగాడు. ఈ మాట నేను జస్ట్ లైక్ that అంటే ఆ విధంగా చెప్పేసి ఆధారం లేకుండా చెప్పేదానికి నేను చెప్పడం లే. ఒక మాట నేను గుర్తుకు చేస్తాను. అబ్రహాము దేవుడి మీద ఆధారపడే ఆ దాడి చేశాడు, దేవుడి మీద విశ్వాసం ఉంచే ఆ దాడి చేశాడు. అక్కడ ఆ నలుగురు రాజుల్ని ఆయన వెంటాడి వారిని తరిమి, వారిని కొట్టి, వారి సైన్యాన్ని చెల్లాచెదరు చేసి ఆయన కోల్పోయినటువంటి ఆ లోతుని వెనక్కి తీసుకుని వచ్చినప్పుడు అబ్రహాము తన సొంత శక్తి మీద, ముసలివాడైనటువంటి అబ్రహాం కదా ఆయన, he was an old man at that time. ఆ సమయంలో ఆయన వృద్ధుడైనటువంటి వ్యక్తి. ఆయన ఇంత పెద్ద ఎక్స్పెడిషన్, ఈ మిలిటరీ ఎక్స్పెడిషన్ అనేటటువంటిది ఎట్లా చేయగలిగాడు అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్న. ప్లస్ రెండో ప్రశ్న ఏంటంటే, ఈ నలుగురు రాజ్యులు ఒకేసారి వచ్చారు, నలుగురు రాజులు తూర్పు దేశం నుంచి నలుగురు రాజ్యాలు వాళ్ళ సైన్యాలు ఒకేసారి వచ్చినాయి, వీళ్ళని ఏ విధంగా చెదరగొట్టాడు అనేటటువంటిది ఒక ప్రశ్న. మనం ఈ ప్రశ్నలు వేస్తే మనం ఏమని చెప్పగలము? అబ్రహాంకి సుపీరియర్ మిలిటరీ స్ట్రాటజీ ఉండింది, అబ్రహాము చాలా యువకుడు, బలవంతుడైనటువంటి వాడు, యుద్ధంలో ఆరితేరినటువంటి వాడు, యుద్ధంలో ప్రావీణ్యం కలిగినటువంటి వాడు అని చెప్పుకునే దానికి మనకి ఏ ఆస్కారము, ఏ ఆధారం కూడా లేదు.
మరి ఎట్లా ఈ విజయం సాధ్యమైందంటే రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన వాళ్ళని ఓడించి తిరిగి వచ్చేటప్పుడు షాలేము రాజు అయినటువంటి మెల్కీసెదెకు ఆయన ఎదుర్కొనేదానికి వచ్చి, ఆయనతో పాటు మిగిలినటువంటి వాళ్ళు కూడా వచ్చి అబ్రహాముని సంబోధించేటప్పుడు ఒక మాట అంటాడండి. ఏమని మాట అంటాడంటే, భూమికిని ఆకాశమునకును సృష్టికర్త అయినటువంటి ప్రభువు అయినటువంటి దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పి మాట్లాడతాడు. ఎవరు? మెల్కీసెదెకు మాట్లాడతాడు. అబ్రహాము మాట్లాడేటప్పుడు ఈ సోదోము రాజుతోటి మాట్లాడేటప్పుడు ఆయన ఏమంటాడంటే 19వ వచనం అండి, అతడు సర్వోన్నతుడగు దేవుని యొక్క యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయను సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించినటువంటి సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అబ్రహాము యొక్క విజయానికి కారణము ఆయన ఇంట్లో శిక్షితులైనటువంటి 318 మంది కాదు, అబ్రహాం యొక్క సుపీరియర్ మిలిటరీ స్ట్రాటజీ కాదు, అబ్రహాంలో ఉండేటటువంటి బలము కాదు, ఆయన స్నేహితుల్లో ఉండేటటువంటి గొప్పతనము కాదు. ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయినటువంటి దేవుడు అబ్రహాం యొక్క శత్రువుల్ని ఆయన చేతికి అప్పగించాడు. దేవుని యొక్క ఇంటర్వెన్షన్ అనేటటువంటి, దేవుని యొక్క జోక్యం అనేటటువంటిది ఆ యుద్ధంలో ఉందండి. ఆ విధంగా జోక్యం చేసుకుంటాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు అనేటటువంటి విశ్వాసంతోనే అబ్రహాము అడుగు ముందుకు వేసి వాళ్ళని వెంటాడాడు, వాళ్ళని తరుముకున్నాడు. ఆ పని ఇశ్రాయేలీలు కాదేష్ బర్నియాలో చేయలేకపోయింది. అదే కాదేష్ బర్నియాలో అబ్రహాము చేసి గొప్ప విజయాన్ని సాధించాడండి. ఎట్లొచ్చింది వ్యత్యాసము? ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చింది? ఇంకొక విషయం కూడా చెప్తా. ఏంటి అంటే, అబ్రహాము ఆయన గొప్పతనాన్ని బట్టి ఈ విజయం రాలే, ఆయనకి గొప్పతనాన్ని బట్టి రాలే. ఒకటేంటంటే మెల్కీసెదెక్ కన్ఫర్మ్ చేస్తాడు, అయ్యా అబ్రహాము నువ్వు చాలా గొప్ప విజయాన్ని సాధించావు, తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి నలుగురు రాజులను నువ్వు ఓడించావు, నీ కోల్పోయిన దాన్ని సంపాదించుకున్నావు, కొల్ల సొమ్మును కూడా నువ్వు సంపాదించుకున్నావు, గొప్పవాడివే. కానీ నేను చెప్పేటటువంటిది దేవుని యొక్క ప్రవక్తగా, ఆ మహా సర్వశక్తిమంతులకు దేవుని యొక్క ప్రవక్తగా, ఆయన యొక్క సేవకుడిగా నేను చెప్పేటటువంటిది ఏంటంటే, ఆయన నీ శత్రువులను నీ చేతికి అప్పగించాడు. ఆ యుద్ధంలో దేవుని యొక్క జోక్యము, దేవుని యొక్క పాత్ర స్పష్టంగా మనకు ఆయన చెప్తూ ఉన్నాడు. అబ్రహాం శక్తి కాదు, అబ్రహాము దేవుని మీద విశ్వాసం పెట్టి వాళ్ళని వెంబడించాడు, దేవుని మీద విశ్వాసం పెట్టి వాళ్ళని తరుముకున్నాడు. దీనికి ముందు అబ్రహాంతో దేవుడు మాట్లాడినటువంటి మాటలు, ఆయనకి ఇస్తానన్నటువంటి వాగ్దాన భూమి, ఇవన్నీ కూడా అబ్రహాము యొక్క విశ్వాసానికి కారణం.
హేతువులు అవి. ఇవన్నీ కూడా ఆ సమయంలో ఒక్కసారి ఆయన జ్ఞాపకం చేసుకుంటే, నన్ను దేవుడు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాడు, ఏ విధంగా ఇన్ని సంవత్సరాలు కాపాడాడు, క్షామంలో కాపాడాడు, శత్రువుల నుంచి కాపాడాడు, అన్ని రకాలైనటువంటి పరిస్థితుల నుంచి నన్ను కాపాడాడు, ఈ స్థితిలో నన్ను ఉంచాడు, ఆ దేవుడు నాకు తోడై ఉన్నాడు అనేటటువంటి విశ్వాసము ఆయన హృదయంలో ఉంది. ఆయన దగ్గర మందస్సం లేదు. ఇశ్రాయేలీలు చూసినట్టు గొప్ప అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఆయన చూడలేదు. కానీ మనసులో మాత్రం దేవుని యొక్క వ్యక్తిత్వమును గురించినటువంటి జ్ఞానము అబ్రాహాము సంపాదించుకున్నాడు. దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క నమ్మకత్వము, ఆయన యొక్క విశ్వాస్యత, ఆయన యొక్క సత్యసంధతను గురించి అబ్రాహాముకి అవగాహన అనేటటువంటిది ఉంది. ఇంకొక మాట చెప్తానండి. అబ్రాహాము దేవుని గురించి సంబోధించేటప్పుడు ఏ విధంగా సంబోధిస్తున్నాడో చూడండి. ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేయుచున్నానని చెప్పి సొదొమ రాజుతో మాట్లాడేటప్పుడు అబ్రహాం అంటాడు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకొక అద్భుతమైనటువంటి విషయము నేను మీకు చూపిస్తాను. 15వ అధ్యాయంలో అబ్రహాంకి దేవుడు ప్రత్యక్షమై ఒక దర్శనం ఇచ్చి, ఆ దర్శనంలో దేవుడు ఒక పదం ఉపయోగిస్తాడండి. అది నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఈ కేడము అనేటటువంటి పదము దేవుడు ప్రత్యేకంగా ఎందుకు ఉపయోగించాడు యెహోవా దేవుడు? కేడము అనేటటువంటి పదము సాధారణంగా యుద్ధములో వాడేటటువంటి పదము, యుద్ధానికి సంబంధించినటువంటిది. ఆ కేడము అనేటటువంటిది ఒక ఆయుధము. ఎందుకంటే నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకునే దానికి కేడాన్ని నువ్వు వాడతావు. శత్రువులు వాడేటటువంటి బాణాలు కానీ, వారు ఉపయోగించేటటువంటి కత్తులు కానీ నీకు హాని చేయకుండా నువ్వు కేడం పట్టుకుంటావు. దేవుడేమని చెప్పి చెప్తున్నా అంటే, నేను నీకు కేడము. శత్రువులు వాళ్ళు ఆ తూర్పు దేశపు నలుగురు రాజులు, వారి సైన్యము కావచ్చు, కనానులో ఉండేటటువంటి ఇతరులైనటువంటి అంత స్నేహంగా ఉన్నటువంటి అంటే హాస్టైల్ పీపుల్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ మీదకి వాళ్ళు వేసేటటువంటి ఆయుధాలు రాకుండా, అవి నీకు హాని చేయకుండా నేను నీకు నీ కుటుంబానికి కేడముగా ఉన్నా, నేను అడ్డంగా నిలబడి ఉన్నా అని చెప్పి దేవుని యొక్క మాట. అయితే ఈ మాట ఎప్పుడు వచ్చిందంటే, అబ్రహాము ఆ నలుగురు రాజుల్ని ఓడించి వచ్చిన తర్వాత దేవుడు ఈ మాట మాట్లాడాడండి. ఆ యుద్ధములో అబ్రహాముకి సహాయం చేసినటువంటి వాడు, ఆయన విశ్వాసాన్ని నిలబెట్టినటువంటి వాడు, శత్రువుల్ని ఆయన చేతికి అప్పగించినటువంటి వాడు, లోతును తిరిగి సంపాదించుకునేటట్లు చేసినటువంటి వాడు యెహోవా దేవుడు. ఆయన మీద అబ్రహాము విశ్వాసము ఉంచాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు, విశ్వాస్యత కలిగినటువంటి దేవుడు, సత్యస్వరూపి అయినటువంటి దేవుడు అనేటటువంటి అనుభవ జ్ఞానము అబ్రహాము తన జీవిత కాలంలో సంపాదించుకున్నాడు. అందుకనే విశ్వాసము అనేటటువంటిది దేవుని యొక్క క్రియలను గూర్చి, ఆయన మాటలను గురించి, ఆయన చేసినటువంటి కార్యాలను గురించి ధ్యానం చేసినప్పుడు, తలపోసినప్పుడు, స్మరణకి తెచ్చుకున్నప్పుడు నీ యొక్క విశ్వాసాన్ని అవి జనరేట్ చేస్తాయి, పుట్టిస్తాయి, పైకి లేపుతాయి, బలము కలుగజేస్తాయి. ఈ విశ్వాసమును పెంపొందించేటటువంటి విషయంలో నీకు దేవుడిచ్చినటువంటి అత్యంత గొప్ప ఆశీర్వాదము, దీవెనకరమైనటువంటి భాగము, నీ శరీరంలో ఒక భాగము ఏంటంటే నీ యొక్క మైండ్ అనేటటువంటిది, నీ యొక్క మనస్సు అనేటటువంటిది. ఆ మనస్సు అనేటటువంటిది దేవుని యొక్క క్రియలను తలపోసి నీ హృదయంలో విశ్వాసాన్ని అది పుట్టిస్తుంది. విశ్వాసం అనేటటువంటిది ఎవరికి ఊరకనే రాదు. దానికోసం నువ్వు సమయాన్ని వెచ్చించాలా, ప్రయాసపడాలా, ఖర్చు పెట్టాలా. ఏ విధంగా అంటే దేవుని యొక్క వాక్యంతో నిన్ను నువ్వు సంధించుకోవాలా, దానితోటి నువ్వు ఎంగేజ్ కావాలా, దానితోటి నువ్వు సంభాషించాలా, ఆ వాక్యాన్ని గురించి తలపోయాలా, దాని గురించి నీ హృదయంలో ప్రశ్నలు రావాలా, ఆ ప్రశ్నలకి సమాధానం కనుక్కునేదానికి నువ్వు ప్రయత్నం చేయాలా, ప్రార్థన చేయాలా. దేవుడు నువ్వు వాక్యములో నిన్ను నువ్వు ఎంగేజ్ అయినప్పుడు, దానితో నువ్వు సంధించబడినప్పుడు, దానితోటి నువ్వు ప్రయాణించేటప్పుడు, వాక్యాన్ని పట్టుకుని చేసేటప్పుడు దేవుడు నీకు చేసేటటువంటి గొప్ప కార్యము ఏమిటి అంటే, నీకు దేవుడు జ్ఞానమును, ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి మనస్సును ఇస్తాడు. జ్ఞానము, దేవుని గురించినటువంటి జ్ఞానము, ఆయన చిత్తమును గురించినటువంటి జ్ఞానము, ఆత్మ సంబంధమైనటువంటి విషయముల్లో జ్ఞానము అనేటటువంటిది దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు లభిస్తుంది. ఈ వాక్యము, ఆ దేవుని యొక్క జ్ఞానము అనేటటువంటిది కేవలము మనకు దేవుని యొక్క గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్లో మాత్రమే మనకు లభిస్తుంది. దేవుని గురించినటువంటి జ్ఞానం, ఆయన చిత్తమును గురించినటువంటి జ్ఞానము, ఆత్మ సంబంధమైన విషయముల్లో జ్ఞానం అనేటటువంటిది ఆ బైబిల్లో నుంచి మాత్రమే మనకు వస్తుంది. అది మన యొక్క మనస్సును నూతనపరుస్తుంది, రూపాంతరం చెందిస్తుంది, అంటే అది ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. దేవుని యొక్క వాక్యానికి నీ హృదయాన్ని రూపాంతరము చెందించేటటువంటి శక్తి కలిగి ఉంది.
ఆ శక్తి ఆ దేవుని యొక్క వాక్యానికి ఉంది. ఎందుకంటే ఆ దేవుని యొక్క వాక్యానికి రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటేంటంటే అది సత్యము, రెండోది ఏంటంటే అది ఆత్మ సంబంధమైనటువంటిది. మిగిలినటువంటి వాక్యాలు, మిగిలినటువంటి పుస్తకాలకి ఈ రెండు లక్షణాలని మనం ఆపాదించలేం. ఈ రెండు విశిష్టతల్ని మిగిలినటువంటి పుస్తకాలకి ఆపాదించలేం. దేవుని యొక్క గ్రంథమైనటువంటి ఈ పరిశుద్ధ గ్రంథంలో, ఈ బైబిల్ గ్రంథంలో ఉండేటటువంటి వాక్యానికి ఆ రెండు విశిష్టతలు, ఆ ప్రత్యేక లక్షణాలు మనకు ఉన్నాయి. దేవుడు చెప్తాడు, యేసు ప్రభు, my word is truth, my word is spirit. యేసు ప్రభు అంటాడు, దేవుని యొక్క వాక్యము సత్యమై ఉన్నది, ప్లస్ అది ఆత్మ అయి ఉన్నది. అది నీ యొక్క మనస్సును నూతన పరిచేటటువంటి శక్తి కలిగినటువంటిది. నువ్వు సంక్షోభంలో ఉన్నప్పుడు, కృంగిపోయి ఉన్నప్పుడు నిన్ను లేవనెత్తగలిగేటటువంటి శక్తి, నిన్ను బలపరచగలిగేటటువంటి శక్తి, నిన్ను ముందుకు సాగేటట్లు చేయగలిగేటటువంటి శక్తి, నీ కృంగుదల నుంచి విడిపించగలిగేటటువంటి శక్తి, నీకు ఉత్సాహాన్ని, నీకు బలాన్ని ఇచ్చేటటువంటి శక్తి దేవుని యొక్క వాక్యానికి ఉందండి. దాని లక్షణం అది, దేవుని వాక్యం యొక్క లక్షణం అది. అలసిపోయి కృంగిపోయినటువంటి వారిని పైకి లేవనెత్తేటటువంటిది దేవుని యొక్క వాక్యం. భయంలో ఉన్నప్పుడు నీకు ధైర్యాన్ని కలుగజేసేటటువంటిది దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క కార్యాలు, వాటిని నువ్వు ధ్యానించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ జ్ఞానం ఇస్తాడు. వాటితో పాటు ఇంకొకటి కూడా దేవుడు నీకు ఇస్తాడు. అది ఏమిటి అంటే ప్రత్యక్షత, ఆత్మ ప్రత్యక్షత. దేవుని యొక్క వాక్యంలో నీకు ప్రత్యక్షత అనేటటువంటిది దేవుడు కలిగజేస్తాడు. ఆ వాక్యంలో అంతకుముందు చదివినా కూడా నీకు తెలియనటువంటి ఒక ముఖ్యమైనటువంటిది, ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని ఆయన ప్రత్యక్షత ద్వారా, ప్రత్యక్షత అంటే బయలుపరచబడ్డం, ప్రత్యక్షత అంటే వెల్లడిపరచడం, ప్రత్యక్షత అంటే వెలుగులోనికి తీసుకురావడం. అంతకుముందు ఆ వాక్యం అక్కడ ఉంది, అది చదివినప్పుడు అప్పుడు నీకేమీ ఎలగలే, నీకు అర్థం కాలే. సడన్ గా దేవుడు నీకు ప్రత్యక్షత అనుగ్రహించినప్పుడు ఆ వాక్యము నీకు విపులంగా, తేటగా, స్పష్టంగా నీకు అర్థమై నీ యొక్క హృదయాన్ని బలపరిచి శక్తినిచ్చి విశ్వాసంలో అట్లా పైకి లేపు. దేవుని యొక్క జ్ఞానము, ఆత్మ ప్రత్యక్షత. ఇశ్రాయేలీలు అద్భుతాలు చూశారండి, కాదని కాదు. సూచక్రియలు చూశారండి, కాదని కాదు. దేవుని యొక్క స్వరాన్ని విన్నారండి, దేవుని యొక్క మహత్యాన్ని, ఆయన ప్రభావాన్ని కనులారా చూశారండి. సీనాయి పర్వతం దగ్గర గొప్ప గొప్ప కార్యాలు చూశారు ఆ తరం వారు. అయితే వాళ్ళ యొక్క హృదయాలు అనేటటువంటి, వాళ్ళ మనస్సులు అనేటటువంటివి దేవుని యొక్క వాక్యం ద్వారా నూతన పరచబడలే, శక్తితో నింపబడలే, బలపరచబడలే. వాస్తవానికి ఆ కరెక్ట్ సమయం వచ్చేటప్పటికి వారి హృదయంలో వాక్యం అనేటటువంటిది లేకుండా పోయింది. వారి హృదయంలో వాక్యం అనేటటువంటిది లేకుండా పోయింది. ఎప్పుడైతే వాక్యం అనేటటువంటిది హృదయంలో లేకుండా పోయిందో, సాతాను యొక్క బొమ్మలన్నీ, సాతాను యొక్క ఇమేజెస్ అన్ని, భయము, ఓటమి, పిల్లలు చెరపట్టబడ్డం, స్త్రీలు చెరపట్టబడ్డం, ఇవన్నీ కూడా వాళ్ళ హృదయాల్లోకి ఆ ఇమేజెస్ అన్ని, ఇవన్నీ కూడా సాతాను క్రియేట్ చేసేటటువంటి ఇమేజెస్ అవన్నీ కూడా వచ్చి కూర్చున్నాయి. ఎందుకు కూర్చున్నాయి? హృదయం అంతా ఎంప్టీగా ఉంది, ఏమి లేదు అక్కడ. అక్కడ దేవుని యొక్క వాక్యం కానీ ఉండుంటే, అక్కడ దేవుడు కానీ నివాసం చేస్తూ ఉండుంటే అవి వచ్చి ఇక్కడ కూర్చొని ఉండేటటువంటివి కావు. నీ హృదయం కూడా అంతే. నీ హృదయంలో ఆ ఎంప్టీనెస్ ఉన్నప్పుడు, నీ హృదయంలో దేవుని యొక్క వాక్యము నివాసం కానీ చేయకపోతే సాతాను పెట్టేటటువంటి ఇమేజెస్, అవి పెట్టేటటువంటి చిత్రాలు, ఈ లోకము నీకు చూపించేటటువంటి చిత్ర విచిత్రమైనటువంటి విషయాలు నీ హృదయంలోకి వచ్చి కూర్చుంటాయి. వాటి చొప్పున నువ్వు నడుస్తావు, వాటి చొప్పున నువ్వు ఆలోచిస్తావు, వాటి చొప్పున నీ ప్రవర్తన ఉంటుంది, వాటికి అనుగుణంగా నీ జీవితము మలచబడుతుంది, వాటికి అనుగుణంగా నీ మైండ్ మలచబడుతుంది, నీ జీవితము, నీ కుటుంబము, నీ యొక్క ప్రతి స్పందన కూడా మలచబడుతుంది. ఆ లోకము నీకు బోధిస్తూ ఉంది. ఈ యొక్క సాతాను దాని యొక్క ఆలోచనలు నీ హృదయంలో చేరుకుంటున్నాయి, రకరకాల మార్గాల ద్వారా చేరుకుంటూ ఉన్నాయి. నీ హృదయం దాని చేత ప్రభావితం అవుతుంది, కానీ దేవుని యొక్క వాక్యం చేత అది ప్రభావితం కావడం లే. లోకం ఏం చేస్తుందంటే నిన్ను మలుస్తూ ఉంది, చెక్కుతూ ఉంది తన రూపంలోనికి, లోకం యొక్క రూపంలోనికి. దాన్ని అడ్డగించేదానికి దేవుని యొక్క వాక్యం నీ హృదయంలో లేదు. కొట్టుకుపోతున్నావు లోకంలో కలిసి, ఆ కరెంట్లో కలిసి, ఆ వరల్డ్లీ కరెంట్లో కలిసి నువ్వు కొట్టుకుపోతూ ఉన్నావు. ఎదురీదేటటువంటి శక్తి నీకు లేదు. ఆ ఎదురీదేటటువంటి శక్తి, దాంట్లో నుంచి బయటపడగలిగేటటువంటి శక్తి దేవుని యొక్క వాక్యం మాత్రమే నీకు ఇవ్వగలదు. అదే నీకు విశ్వాసాన్ని ఇచ్చేటటువంటి. ఇశ్రాయేలీలు ఆ కాదేష్ బర్నియాలో వాళ్ళ విశ్వాసం కుప్ప కూలిపోయింది. అదే కాదేష్ బర్నియాలో అబ్రహాం యొక్క విశ్వాసం పెల్లుబుకింది. ఆ కాదేష్ బర్నియాలో ఎవ్వరూ వాళ్ళ మీద చెయ్యి ఎత్తకముందే, కత్తి దూయకముందే, బాణం వేయకముందే ఇశ్రాయేలీలు ఓటమిని అంగీకరించారు. అదే అబ్రహాము అదే కాదేష్ బర్నియాలో ఆయన ఏమీ కనబడకుండానే ఎదురుదాడికి తిరిగి గొప్ప విజయాన్ని ఆయన సంపాదించుకున్నాడు. చూడండి, సేమ్ ప్లేస్, డిఫరెంట్ రెస్పాన్సెస్ ఎట్లా సాధ్యం? దాని గురించే ఇప్పుడు దాకా మాట్లాడుతున్నాం. అంతేగాని అబ్రహాంకి విశ్వాసం ఉంది, ఇశ్రాయేల్కి విశ్వాసం లేదు, అబ్రహాంకి విశ్వాసం ఉంది, విశ్వాసం లేదు అనేటటువంటి ఈ రిఫ్రైన్ అనేటటువంటిది మాటి మాటికి అదే చెప్పడం వల్ల నాకు విశ్వాసం ఏమీ రాదు. నాకు కావలసినటువంటిది లేదంటే నీకు కావలసినటువంటిది ఎందుకు ఇశ్రాయేల్కి విశ్వాసం లేకుండా పోయింది, అది మనము అన్వేషించాలి, అది మనము పరిశీలించాలి. ఎందుకు అబ్రహాం దగ్గర విశ్వాసం ఉంది, అది మనము పరిశీలించాలి. అది నీకు ఉపయోగపడుతుంది, అది నీకు ప్రయోజనకరం. అంతేగాని ఇశ్రాయేల్కి విశ్వాసం లేదు, ఇశ్రాయేల్కి విశ్వాసం లేదని మాటి మాటికి చెప్పడం వల్ల ఏమవుతుందండి?
నథింగ్. అబ్రహాంకి ఆయన యొక్క హృదయానికి, ఆయన మనస్సుకి దేవుడు ఊరు నుంచి తన్ను బయటికి తీసుకుని వచ్చినటువంటి ఈ దేవుని యొక్క స్వభావము, ఆయన యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క గొప్పతనము, ఆయన యొక్క విశ్వాస్యత, ఆయన యొక్క సత్యసంధత, ఆయన యొక్క నీతి అనేటటువంటి వాటిని గురించి ఆయన కొంత జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. విశ్వాసంలో ఆయన ఎదిగాడండి. ఫరో చేతుల్లో ఆయన ఆయన భార్య పట్టుబడ్డప్పుడు ఐగుప్తు దేశంలో అటువంటి విశ్వాసం కాదు ఇప్పుడు అబ్రహాంకి పెరిగింది. అబీమెలెకు చేతిలో ఆయన ఆయన భార్య చెరపట్టబడినప్పుడు అటువంటి విశ్వాసం కాదు అబ్రహాంది, పెరిగింది. ఆ విధంగా పిరికివాడుగా వాళ్ళ చేతుల్లో బందీగా ఉండి ఆ విధంగా ఉండిపోలే. నలుగురు రాజ్యాల రాజుల మీద, వారి సైన్యం మీద ఆయన ఎదురుదాడి చేస్తున్నాడంటే దేవుని మీద ఎంత విశ్వాసం పెరిగిందో మీరు ఉపయోగించుకోవచ్చు, మీరు ఊహించుకోవచ్చు. ఎంత విశ్వాసం ఆయనకి పెరిగిందో ఊహించుకోవచ్చు. ఇంకోటి కూడా ఉంది అబ్రహాం. ఆయన తన రక్త సంబంధీకుడైనటువంటి లోతుని, తన సహోదరుని కుమారుణ్ణి ప్రేమించాడు. ఒక మోటివేషన్ ఏమిటి అంటే అబ్రహాంకి ఆ దాడి చేసేటటువంటి విషయంలో ప్రేమ. సహోదరుని కుమారుని యొక్క ఆ రక్త సంబంధికుడు చెరపట్టబడి దాసుడిగా మారిపోవడం అబ్రహాము సహించలేనటువంటి విషయం, భరించలేనటువంటి విషయం. అందుకనే వృద్ధుడైనా కూడా ఆయన అప్పటికప్పుడు బయలుదేరి వెంటబడ్డాడు. దేవుడు దాన్ని మహిమపరిచాడు, ఆ విశ్వాసాన్ని, ఆయన్ని బలపరిచాడు, ఆయనకి తోడుగా ఉన్నాడు, ఆయన విషయంలో జోక్యం చేసుకున్నాడు, ఆయనకి విజయాన్ని అనుగ్రహించాడు. ఆయన కోల్పోయిన దాన్ని తిరిగి సమస్తము సంపాదించుకున్నాడు. దాంతోపాటు కొల్ల సొమ్మును కూడా సంపాదించుకున్నాడు అబ్రహాం. నాకు విశ్వాసం లేదు, నాకు విశ్వాసం లేదు, నాకు విశ్వాసం లేదు అని మాటి మాటికి పదే పదే నీలో నువ్వు చెప్పుకునే దాని బదులు, అలా చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విశ్వాసం ఉంటుంది. వాళ్ళు ప్రత్యేకమైనటువంటి మనుషులు. నాకు అటువంటి విశ్వాసం లేదు, దేవుడు నాకు అటువంటి విశ్వాసం ఇవ్వలేదు అని అనుకునే బదులు ఆ విశ్వాసము నువ్వు జనరేట్ చేసుకునేదానికి, పెంపొందించుకునేదానికి నువ్వు దేవుని యొక్క వాక్యంలోనికి రావచ్చు. దేవుడికి నీకు చేసినటువంటి కార్యాలు నువ్వు తలపోయచ్చు. నిన్ను దేవుడు ఎంత గొప్పగా రక్షించుకున్నాడో ఒక్కసారి ఊహించుకో. దేవుడు ఇంతవరకు నీ జీవితంలో చేసినటువంటి కార్యాల గురించి నువ్వు తలపోయి, ఇంతకాలము చేసినటువంటి వాడు రాబోయేటటువంటి కాలంలో కూడా దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. అంత గొప్ప రక్షణ ఇచ్చినటువంటి దేవుడు నీ జీవితంలో అక్కడనే ఆ ప్రదేశంలోనే నువ్వు వదిలి, ఆయన వదిలి వెళ్ళిపోడు. ఖచ్చితంగా ఆయనకు నీ పట్ల కొన్ని నిశ్చితమైనటువంటి మంచి ప్రణాళిక, ఆలోచనలు ఆయన తప్పకుండా కలిగి ఉంటాడు. కాబట్టి ఆయన్ని గురించి ఆలోచించు, యేసుని గురించి ఆలోచించు, యేసు వైపు చూచుచు మాట రాయబడింది కదండి.
తలపోయాలి, ఆలోచించాలి. అది నీ విశ్వాసాన్ని ముందుకు, ఆ విశ్వాసాన్ని, నీకుండే విశ్వాసాన్ని బలపరుస్తుంది. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడని, మీకు ధైర్యాన్ని ఆయన ఇస్తున్నాడని చెప్పి నేను నమ్ముతున్నాను. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శించి, ఈ వాక్యం ద్వారా మీ విశ్వాసాన్ని బలపరిచి మీరు ముందుకు సాగేటట్లు, మీ కృంగుదల్లో నుంచి బయటకు వచ్చేటట్లు దేవుడు మీకు తప్పకుండా సహాయము చేస్తాడు, దేవుడి కార్యం చేస్తాడని చెప్పి దేవుడికి కృతజ్ఞతలు నేను తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసు నామములో ఆమేన్.